సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం. సామెతలు. జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టును, మూఢరాలు తన చేతులు తన ఇల్లు ఓడబెరుకును. చాలు, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా పరలోక నా పరమ తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, నీ కోట్లాది వందనములు. ఆత్మ దేవుడా, నీకు మహిమ కలుగునుగాక. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి సర్వ సత్యములేకి నడిపించి గొప్ప కార్యాలు చేయమని యేసునామం తండ్రి, ఆమేన్. అందరూ కూడా చాలా శ్రద్ధగా దేవుని వాక్యం విందాం. చూడండి, జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టును, మూఢరాలు తన ఇల్లు తన చేతులతో ఓడబెరుక్కొనును. అంటే ఎలా తన ఇల్లు కట్టుకుంటుంది? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇరవై నాలుగు సామెతలు మూడవ వచనం చదవండి. ఇరవై నాలుగు మూడు. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. చాలు, దేవునికి మహిమ కలుగునుగాక. జ్ఞానము కావాలి. ఈ జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభు దగ్గర నుంచి రావాలి. ఇల్లు ఎవరి ద్వారా కట్టబడుతుంది? స్త్రీ ద్వారా. బాగా వినాలి. ఇల్లు ఎవరి ద్వారా కట్టబడుతుందండి? స్త్రీ ద్వారా. పురుషుడు డబ్బు సంపాదిస్తాడు. ఏంటండి, ఆ రోజు ప్రభు చెప్పింది ఏంటో తెలుసా ఆదాముతో? నానా, ఈ శపించబడిన ఈ భూమిని దున్ని కష్టపడి విత్తనం వేసి పంట పండించి నీ భార్యని సాకు అని అన్నాడు. అంటే పురుషుడు కష్ట కష్టమో చెయ్యాల. ఎవరు చేయాలండి? పురుషుడు కష్టం చెయ్యాలి. పురుషుడు సోమరవాడు కాకూడదు. సోమరవాడు కొంతమంది ఏం చేస్తారు చెప్పండి? పని చేయడు. ఇంటికి వచ్చాక మాత్రం మంచి భోజనం కావాలా. ఎలా వస్తుంది? బాగా ఆలోచించండి. ఇది దేవునికి వ్యతిరేకం కాదా? కష్టం చేయకూడదు. ఇంట్లోకి వచ్చాక మంచి భోజనం కావాలి. మటను, చికెను, బిర్యానీలు, మంచి ఐటమ్స్ యా నుంచి వస్తుంది? కొంతమంది వచ్చేసి చీచా అన్నట్టుగా ఇంట్లో ఉంటాడు పురుషుడు.
నువ్వు తెచ్చిచ్చే కదా వండి పెట్టేది. అలా కొంతమంది చేయకపోవటం వల్ల, అలా అతను తన బాధ్యతను నెరవేర్చుకోవటం వల్ల ఈ స్త్రీ దిగజారిపోయే అవకాశాలు కూడా ఉన్నవి. ఈ స్త్రీ కూడా దిగజారిపోయి చెయ్యరాని పనులు చేయటం వల్ల కుటుంబ పతనం కూడా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. దానికి పురుషుడు కూడా కారణమవుతాడు కొన్నిసార్లు. తన చెయ్యాల్సిన బాధ్యతను తను నెరవేర్చకపోవటం వల్ల. హల్లెలూయా. నువ్వు చంపాసుకురా, నువ్వు చంపాసుకురా అంటే ఆమె చంపత్తని విలువ పడిపోతుంది ఆడ. కొంతమంది తెలివి కల్లోళ్ళు మీకు తెలుసా? నేను అప్పుడప్పుడు ఆ పెళ్ళిళ్ళకి చూడటానికి వెళ్తుంటా కదా, వాళ్ళు అమ్మాయి ఉద్యోగం చేస్తుంటే అమ్మాయి ఉద్యోగం చేస్తే నాకు వద్దండి అంటాడు. కొంతమంది ఏమో కావాలండి అంటాడు. ఎందుకు తెలుసా? ఆమె సంపాదించి తిరగాలని. కొంతమంది ఒప్పుకోరు. ఆ ఉద్యోగాన్ని మానుకొని ఇంట్లో ఉండే పడితే నేను వివాహం చేసుకుంటాడు ఒకడు. కొంతమంది అంటారు అలా. కొంతమంది ఏం చేస్తారు సార్, నాకంటే ఎక్కువ చదువు ఉంటే నాకు వద్దు అంటాడు. ఎందుకో తెలుసా? ఆమె ఉద్యోగం చేసినా నాకంటే పెద్ద చదువు ఉన్నా రేపు నేను ఆమె చెప్పినట్టు వినాల్సి వస్తుంది, అలాంటిది నాకెందుకు అన్నట్టుగా కొంతమంది తెలివి కల్లోడు ఆలోచిస్తాడు. చేతగాన వారు మూర్ఖుడు ఏం చేస్తారంటే అలాంటి అమ్మాయి కావాలంటాడు. సరే, కొంతమంది స్త్రీలలో వాళ్ళు కూడా మంచి జ్ఞానవంతులు ఉంటారు, మంచి తెలివి కళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఎంత సంపాదించినా ఎంత ఉద్యోగం చేసినా తన భర్త కంటే పెద్ద చదువు ఉన్నప్పుడు కూడా భర్తకు లోబడతారు. ఎందుకో తెలుసా? భర్తకి ఇయ్యాల్సిన విలువ ఇస్తుంది. కానీ అందరు ఇవ్వరు అట్లా. నువ్వేంది నాకు సంపాదించి పెట్టేది, నేను నిన్ను సాగుతున్నాను అంటది. అప్పుడు నీ విలువ ఏముంది అక్కడ? పురుషుడి విలువ ఏముంది అక్కడ? బైబిల్ ఏం చెబుతుందంటే ఆదాముతో చెబుతున్నాడు కదా, నువ్వు కష్టపడి నీ భార్యని సాకు. పురుషుడు చేయాల్సిన పని అది, సంపాదకు రావాలి. ఇంట్లోకి అది లేదు ఇది లేదు కాదు, అది నువ్వు తీసుకొచ్చి పెట్టాడా. ఇది పురుషుని లక్ష్యము. ఇంట్లో భీమి లేవా, కూరగాయలు లేవా కదండి, ఏదున్నా నువ్వు తీసుకొచ్చి పెట్టక్కడ. హల్లెలూయా. స్త్రీ చేయాల్సిన పని ఏంటి తెలుసా? తన భర్త తీసుకొచ్చింది దాన్ని వ్యర్థపరచకుండా దాన్ని బహు జాగ్రత్తగా ఇంట్లో ఖర్చు పెట్టుకుంటూ ఆ కుటుంబాన్ని పరువు బయటికి పోకుండా ఆ కుటుంబాన్ని కట్టుకోవటమే స్త్రీ చేయాల్సిన ప్రయత్నము. కనుక అలా నడుచుకోవాలంటే నీకేం కావాలి తెలుసా? జ్ఞానము కావాలి. జ్ఞానము. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి రావాలంటే ప్రభు దగ్గర నుంచి రావాలి. ఈరోజు మీకు పంచాయతీలు జరుగుతున్నాయి చెప్పండి.
మొన్న చిమ్మి నల్లుడికి వాళ్ళ కూతురికి గొడవ అయింది. నేనున్నా ఇప్పుడు ఆడ, పాప వీళ్ళు భయపడుతున్నారు ఏమన్నా చేసుకుంటుందేమోనని. నేను కూడా ఫోన్ చేసి అమ్మను వచ్చేయమ్మా కావాలంటే రేపు పోదు అన్నాను నేను. ఏమన్నా తెలుసా అంకులు, నేను రాను, నేను రాను, చచ్చిపోతే నేను చచ్చిపోతా, నేను రాను అని అన్నదండి. మరి ఈరోజు ప్రతి చిన్నదానికి పరిగెత్తుకొని పుట్టులు చేరుతున్నావంటే కారణం ఏంటి? ఆలోచించండి. కీర్తన గ్రంథంలో నలభై ఐదు పద్దెనిమిది పదో వచనం చదవండి. ఎందుకు వెళ్తున్నావు? లేస్తే పుట్టింటికి ఎందుకు వెళ్తున్నావు? నువ్వు పుట్టింటికి వెళ్ళి కుటుంబంలో ఎందుకు నువ్వు చిచ్చు పెట్టుకొని పంచాయతీలు పెంచుకొని అప్పుల పాలు ఎందుకు అవుతున్నావు? కుమారి ఆలకించుము, ఆలోచించి చెవి యొగ్గము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మర ఎవరు మరవాలంట? ఎవరు మరమంటున్నాడండి? నీ తల్లి ఇంటిని నీ తండ్రి ఇంటిని మరవాలి, నీ స్వజనను మరవాలి, నీ రక్త సంబంధాలు మరవాలి. మరి మరుస్తున్నావా? ఈమెకి లేతే తన కుటుంబం గుర్తుకు రాదు. ఏ కుటుంబం గుర్తుకొస్తుందండి? వాళ్ళ అమ్మ నాన్న కుటుంబం గుర్తుకొస్తుంటుంది. ఇది ఎప్పుడు దాకా గుర్తొస్తుందంటే వాళ్ళ ఇంట్లోకి కోడలు వచ్చి ఆడబిడ్డను దాన్ని దాకా గుర్తురాదు. అవునా? ఆమె నన్నాలు వచ్చి జుట్టు పట్టుకుని చెడాబడ నాలుగు వాంతే వామ్మో నా కుటుంబం పోయింది, నా ఇల్లు పోయాక ఇక్కడ సగం వయసు అయిపోయా. అప్పుడు వచ్చి పాకుళ్ళు ఆడతావు. ఏంటి నువ్వు పాకుళ్ళు ఆడి చేసేదేముంటుంది ఇంకా? వాస్తవాలు కావా? కుమారి ఆలోచించుము, చెవియొగ్గుము, ఆలోచించు, ఆలోచించు. నీ స్వదేనమును నీ తండ్రి ఇంటిని మరువము. నీ రాజు చదవమ్మా, నీ రాజు నీ ప్రభువు అతన్ని సౌందర్యము కోరినవాడు అతనికి నమస్కారం చేయి. ఎవరికి నమస్కారం చేయాలంట? నీ భర్తకి నమస్కారం చేయి. అతను నీ రాజు, నీ ప్రభువు. స్త్రీకి నీ భర్తే దేవుడై ఉన్నాడు తెలుసా? ఆ భర్తని ఎప్పుడు నా కాళ్ళ కింద ఉంటే బాగుండు అనుకుంటారు కొంతమంది. ఇది వరకు లేదు, ఇప్పుడు వచ్చేసింది ఫ్యాషన్. పురుషుడంటే కొంగు పట్టుకుని తిరగాల, ఆమె పిల్లల కంటే ఈడెత్తుకుని తిరగాల, ఆమె బ్యాగ్కి బట్టలు పెడితే ఈడు మొయ్యాల. మా పాస్టర్కు బాగా నవ్వు వస్తుంది, ఎందుకంటే మాకు వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ వస్తుంది, పోతే నాలుగు బ్యాగులు అవుతాయి.
హల్లెలూయా, దేవునికి స్తుతి కలుగును గాక. ఆలోచించండి, ఇప్పుడు పురుషుడు ఎలాగుండాలంటే ఆమె పిల్లలకి అంటది, ఈడు మొయ్యాల, అంతేనా? ఆ మంచిగా మూటలు తయారు చేస్తే ఆమె బ్యాగ్ సంగతి తెలుసుకొని శైలిగా వస్తుంటే ఈడు మూటలు మోసుకుంటే ఎనికి ఈడుతూ పోవాలా? ఏ స్థితి లేక వచ్చేసింది ఈరోజు పరిస్థితుల్లో. హల్లెలూయా. అలా ఉండాలని ప్రభు కోరుకోలేదండి. జ్ఞానవంత తన ఇల్లు కట్టుకుంటుంది. ఎలా కట్టుకుంటుందో తెలుసా? తన భర్త తాగుబోతైనా తిరిగిపోతైనా అతన్ని మార్చుకునే దానికి ప్రయత్నం చేస్తుంది. ప్రభు దగ్గర పోరాడుతుంది, కొట్లాడుతుంది. ప్రభువా, నా భర్తను మార్చు, నా భర్తను మార్చి నా కుటుంబాన్ని కట్టయ్యా, ఇదిగో నువ్వు జతపరిచిన ఈ కుటుంబాన్ని నిలబెట్టు. తన భర్తను మార్చుకుంటది కదండి. తన భర్త తెచ్చిన సంపాదనలో తృప్తి పొంది ఆ కుటుంబాన్ని నిలబెట్టుకున్నప్పుడే ఆ కుటుంబాన్ని కట్టుకున్నట్లు లెక్క. కుటుంబంలో శాంతి లేకపోతే, కుటుంబంలో సమాధానం లేకపోతే, ఆ భార్య భర్తల మధ్య ఒకరికొకరికి ఇరుబాట్లుగా ఉంటే, మతి చింతం లేకపోతే ఆ కుటుంబం ఎలా ఉంటుందండి? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకు స్త్రీ ఇల్లు కట్టాలని బైబిల్ చదువుతుంది కదండి. జ్ఞానవంత తన ఇల్లు కట్టుకొనును. దేవుడిచ్చిన గృహం అండి. భార్య భర్తలంటే అది దేవుడు జతపరిచాడు, వాళ్ళకు ఒక గృహాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే భార్య భర్త వీళ్ళిద్దరు కలుస్తున్నారో, వివాహం చేసుకుంటున్నారో, అక్కడ ఒక కుటుంబము, ఆ కుటుంబాన్ని నువ్వు కట్టుకో. ఈరోజు తల్లి ఇల్లు గుర్తొచ్చేంత వరకు ఈమె కాపురము నిలబడదు. రెండోది, లేనిపోని కోరికలు, లేనిపోని తలంపులు, లేనిపోని ఊహలున్నంత సేపు వాళ్ళ కుటుంబాల్లో కట్టబడవు. ఎన్ని కూడా దేవునికి వ్యతిరేకమైనవి, వ్యతిరేకమైనవి. దేవునికి మహిమ కలుగునుగాక. అదే సామెతలు చూసుకోండమ్మా, పంతొమ్మిది ఆ పద్నాలుగులో త్వరసొర చదవాలి. పంతొమ్మిది పద్నాలుగు. ఆ గృహమును ఆ
పితరులకిచ్చిన
పితరులిచ్చిన ఆ గృహములంట పితరులిచ్చిన స్వాస్థము, సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క ధాన్యం అంట.
సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
సుబుద్ధి కలిగిన భార్య అంట యెహోవా ఇచ్చిన ధ్యానము, ధ్యానము, ధ్యానము. భార్యని పురుషుడికి ఎవరిస్తున్నాడు తెలుసా? దేవుడిస్తున్నాడు. దేవుడు.
హల్లెలూయా కదండి. ఆ వచ్చిన ఆ వివాహం చేసుకొచ్చిన భార్యకి ఏముండాలి చెప్పండి? సుబుద్ధి, సుబుద్ధి కలగాల. సుబుద్ధి. తన కుటుంబమును ఎలా కట్టుకోవాలి కదండి, తన భర్తతో ఎలాగుండాలి, తన అత్తమామల దగ్గర ఎలా మెదులుకోవాలి, ఎన్ని చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఆ కుటుంబాన్ని కట్టుకోవాలి. చూడండి, కొన్ని కుటుంబాలు కోడలొత్తే బాగుపడ్డ కుటుంబాలు కొన్ని ఉన్నాయి, కోడలొత్తే చిల్లాకోలమైన కుటుంబాలు కొన్ని ఉన్నాయి. హల్లెలూయా కదండి. బయట నుంచి వచ్చిన ఆ స్త్రీ మీద ఆధారపడి ఉంటుందండి ఈ కుటుంబము. ఆమె కర వాళ్ళ ఆమె కానీ లక్షణంగా ఉంటే ఈ కుటుంబం బాగానే ఉంటుంది, లేదంటే ఈ కుటుంబం బయటికి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా బజార్కి ఎక్కాల్సి వస్తుంది. బాగా వినండి, ఈరోజు పంచాయతీ పెడుతున్నారు కదా, పంచాయతీ వల్ల మీకు వచ్చే లాభాలు ఏంటి? ఏమన్నా లాభం ఉందా? పోనీ పంచాయతీలు పెడితే ఏమైనా ఇడిపోతున్నారా? ఎడాకలు తీసుకుంటున్నారా? మధ్యలో పెద్ద మనుషులు మేపడం తప్పక ఏముందాడా? ఎవరు మేపుతున్నారు చెప్పండి? ఇప్పుడు పెద్ద మనుషులకి ఖాళీ లేదు. ఏసేపుకి ఎప్పుడైనా పొంజి నేను ఆడున్నా, ఈ పంచాయతీలు ఉన్నా, ఆ పంచాయతీ ఏం చేసింది ఈ పంచాయతీలుగా అంటే ఇలా ఖాళీ లేదు. కారణం ఏంది? వాళ్ళని ఖాళీ ఖాళీ లేకుండా చేస్తుంది కూడా మీరే. మీరు కొట్టుకోవటం, పంచాయతీ అంటాం. వాళ్ళు వస్తారు, నీ తప్పేది నీ తప్పేది అని కూర్చుంటారు కదండి. నువ్వు ఒక యాభై వేలు పెట్టు, నువ్వు ఒక యాభై వేలు పెట్టు, మరి లక్ష అయింది. ఈ లక్ష మళ్ళీ ఎవరు తీరవాలా? బాగా అర్థం చేసుకోవాలి. నేను ఏదో అంటున్నాను తప్పుగా అర్థం చేసుకోబాకండి. ఎవరు తీరవాలా? మీ ఆయన ఒక్కటి తిడుతాడా? అది నీమేం పడతలేదా? మరి ఇంక పంచాయతీ ఎందుకు మీకు? ఇంకా నువ్వు అప్పులు పోలవుతున్నావా లేకపోతే ఇంకేమైనా అవుతున్నావా? పంచాయతీ ఎప్పుడంటే అది పూర్వకాలం నుంచి ఉంది గనక పెద్ద మనుషుల పంచాయతీ పీకల మీదకు ప్రాణాల మీదకు వచ్చినప్పుడే అవి పంచాయతీలు పెట్టుకోవాలి. ఇక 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 వీలు పడదు అన్న టైంలో. అంతేగాని ప్రతి చిన్నదానికి బిర్యానీ తేలేదని పుట్టింటికి పోయా, చీర తేలేదని పుట్టింటికి పోయా, నన్ను ఇలా అంటాడా అని పుట్టింటికి పోయా, ప్రతిదానికి ఈ అప్పంతా ఒకరు ఉండేడు పాప మేడ. నేను కొత్తలో వచ్చినప్పుడు యాహాన ఉండేవాడు, ఆమె లివిగాన మనిషి, నేను సన్నగా ఈ కాలు ఉంటాడు, చాలా మంచి వ్యక్తి యాహానాన్ని మీకు గుర్తొచ్చి ఉంటుంది, బాగా వచ్చేటోళ్ళు మన మందిరానికి, చాలా మంచి వ్యక్తి. వాళ్ళిద్దరికి ఎప్పుడు దన్నుకోవటమే.
ఆడున్నప్పుడు ఎప్పుడు గోలే. నేను చాలా తల్ల కొట్టుకు, ఎందుకమ్మా ఈ గోల, ఇంట్లో ఎప్పుడు పోడు మంచిది కాదు, ఎవరికొకరికి నష్టం జరుగుద్ది, భార్య మాత్రంలో పోడు ఉండకూడదు, ప్రేమ ఉండాలా, సమాధానం ఉండాలా, ఎందుకమ్మా అంటే ఆమె వినేది కాదు. లేకపోతే పంచాయతీలు వాళ్ళకి ఎప్పుడు పంచాయతీలే. మళ్ళా పంచాయతీలు ఎవరు తీరవాలంటే వాళ్ళిద్దరే తీర్చుకోవాలా. చాలాసార్లు చెప్పిన వినలేదు. చివరికి పాపము అకస్మాత్తుగా చనిపోయాడు ఆయన. మనశ్శాంతి ఉండదండి. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగము లేకపోతే ఏముండదండి, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. వాడు ఎటు పోతున్నాడో తెలీదు, ఏం చేస్తున్నాడో తెలీదు, చివరికి ఏం చేసుకుంటారో కూడా అర్థం కాదు. భార్యాభర్తల మధ్య ఏముండాలంటే ప్రేమ, పోడు కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మంచి లైఫ్నిచ్చాడు, మంచి కుటుంబాన్ని ప్రభుస్తున్నాడు. ఆ కుటుంబాన్ని బాగు చేసుకో. నీకు జ్ఞానం లేదా? ప్రభు నా జ్ఞానం దయచేయమని ప్రభువుని అడుగు, ప్రభు ఇస్తాడు. అయ్యా నా భర్తతో ఎలాగుండాలి, నా భార్యతని ఎలాగ మాట్లాడాలి అనేది కూడా ప్రభువుని అడుగు. ఆ జ్ఞానాన్ని ఆ కృపణిస్తాడు. లే అట్ట కూడా అడగలేకపోతున్నావా? నీకు చదువు వచ్చా? రోజు ఈ సామెతల గ్రంథం చదువు చాలు. రోజు ఒక పేపర్ చదువు, రోజు ఒక అధ్యాయం చదువుతూ ఉండు సామెతల గ్రంథం. కుటుంబం గురించి కదా ఇదంతా కూడా. సామెతల గ్రంథం అంతా కుటుంబం గురించి. స్త్రీ ఎలాగుండాలి, పురుషుడు ఎలాగుండాలి, వాళ్ళ కుటుంబం ఎలాగుండాలి, ఎలాగుంటే ఎలాగ వాళ్ళ కుటుంబం బాగుంటుంది, ఎన్ని సామెతల గ్రంథం ఉంది కదా. రోజు ఒకటి చదవండి. ఇది కుటుంబానికి సంబంధించిన వాక్యం. ఇది జ్ఞానైన సొలొమోను ఆయన అన్ని పాట్లు పడి, అన్ని కష్టాలు పడి, అన్ని రీతులుగా ఇబ్బందులు పడి రాశాడుగా. అంటే మీకు అర్థమైందా ఎన్ని రీతులు కష్టపడ్డా? వెయ్యి మంది భార్యలు. అందుకు ఎన్ని రీతులు కష్టపడ్డా అర్థం చేసుకోండి. ఎన్ని రీతులకు ఇబ్బంది పడ్డాడో, ఎంత అనుభవంతో అని రాశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా కదండి. అమ్మాయి అదే అదే మళ్ళా చదువు అమ్మా, ఇప్పుడు చదివింది పద్నాలుగో. గృహం అని విత్తనమును పితరులిచ్చిన స్వాస్థము, సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క ధాన్యము. సుబుద్ధి కలిగిన భార్య యెహోవా ఇచ్చిన ధాన్యము కదండి. కొంతమంది తెలివి కొల్లడు గుర్తిస్తాడు, తన భార్య వల్ల తన కుటుంబము లక్షణంగా ఉన్నప్పుడు, ఇదిగో నా భార్య వల్ల నా కుటుంబము బాగుంది, నా భార్య నాకు ఏది కొదువు చేయటం లేదు, నా భార్య వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నానని జ్ఞానము కలిగిన వారు గుర్తిస్తాడండి. గుర్తించంటే కదా, ఇది నాకు దేవుడిచ్చిన బహుమానమే అని తెలివి కల్లవాడు ఆలోచిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అది ఇరవై ఒకటి తీసుకోండి. సామెతలు ఇరవై ఒకటి పంతొమ్మిదవ వచనంలో ఏమంటాడు?
ప్రాణం ఇసుకించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే ఆ చాలు. ప్రాణం ఇసుకించి జగడగొండి దాని అంటే ఆమె కనిపెట్టుకుని ఉంటుంది, వీడు ఎప్పుడు వస్తాడా అని. ఎవరు? భర్త. ఇంట్లో ఇంకా పని బాట ఉండదుగా, శుభ్రంగా పని చేసుకుంటుంది, శుభ్రంగా తింటది. వీడు ఎప్పుడు వస్తాడా అని చూస్తుంటుంది, మొత్తం మూట కట్టి పెట్టుంటుంది అంతా. ఎందుకు? రాగానే అతని మీద ఇంకా దులిపాలని. పాపము అలసిపోయి ఇంటికి వస్తాడా, అతనికి ఇంకా మనశ్శాంతి ఉన్నది. ఏం చేస్తుంది చెప్పండి? ఏదో ఒకటి ఎత్తుకుంటే స్టోరీ, ఎక్కడదో ఒక స్టోరీ తీసుకొచ్చి మధ్యలో పెట్టేస్తుంది. నా భర్త అలిసిపోయాడు, ఇంటికి వచ్చాడు కదా, కొంచెం ప్రేమతో అతనితో నేను పలకరించి ప్రేమతో ఆయనతో ఉందాము, ఆయనకి మంచి మంచి నీళ్ళు ఇచ్చి మజ్జిగిచ్చేసి కదండి, అతను రెస్ట్ తీసుకునే దానికి ఎన్ని ఆలోచించదు. కానీ ఏం చేస్తుంది చెప్పండి? ఏదో ఒకటి తయారు చేసి మొదలు పెడుతుంది. చీ చా ఆ అని మాట్లాడుతుంది. వీడికి పిచ్చెక్కిపోతూ ఉంటుంది. అలసిపోయి వచ్చినాడు కదా కదండి. కొన్నిసార్లు టెన్షన్తో వస్తాడు భర్త ఇంటికి. అలాంటి టైంలో కూడా ఆ భర్త పంచాల్సిన ప్రేమను పంచకపోవటం వల్ల ఛీ ఈ ఇంట్లో కూడా నాకు మనశ్శాంతి లేదు అన్నట్టుగా అయిపోతాడు. వెళ్ళిపోతాడు ఇంకా బయటికి. ఎక్కడ వెళ్ళిపోతాడు చెప్పండి? ఇక బయట వెళ్ళిపోయి ఆ వాట్ల పంటు ఏడవ దెక్క టైం పాస్ చేస్తుంటాడు. అంత వదిలిపెడుతుందా? మళ్ళీ వచ్చానుకో, ఓహో అంటే ఇంట్లో నేను నచ్చటం లేదన్నమాట అని అంటది. ఇంకా నా పొడుగు తప్పుకోలేక ఏడో బయట గడుపుతున్నా అనుకోదు. అంటే ఇంట్లో నేను నచ్చలేదు కనుక ఎక్కువ బయట ఉంటున్నాను అనమాట. ఏ రకంగా మాట్లాడతారంటే లేరంటవా ఇలాంటి వాళ్ళు? హల్లెలూయా. ఎట్ట తిరిగి అతనికి మనశ్శాంతి ఉండి కొంచెం వాడు ఏం చేస్తాడు చివరికి ఏం చేస్తాడంటే ఏ రెండు ఇల్లు పెట్టుకోవటము, లేకపోతే తాగి రోడ్ల మీద జొల్లు ఖర్చుకోవటము ఇది చేస్తాడు. అంతేనండి. కొంతమందిని అడగండి, బాధ బాధ ఏం బాధ? పెళ్ళం బాధే. ఏం చెప్పుకుంటాడు? నా పెళ్ళం ఎట్లని చెప్పుకుంటాడా? చెప్పుకోలేడు. నేను చాలా మంది అడుగుతాను, ఎందుకు నాయన నువ్వు తాగుతున్నావు, ఎందుకు ఇలా, నీకు మంచి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఎందుకు నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు అంటే బాధ. బాధ అంటే ఇంట్లో బాధ చెప్పుకోలేడుగా. కొన్నిసార్లు ఆలోచించాలి, నా భర్త ఎందుకు బయట తిరుగుతున్నాడు, ఎందుకు అతను తాగుబోతు అయిపోతున్నాడు అనేది కూడా స్త్రీ ఆలోచించి ప్రభు దగ్గర మొరపెట్టుకోవాలి. ప్రభువా, నా వల్ల నా భర్తకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో, నన్ను మార్చు, నా మాట, నా ప్రవర్తన, నా ఆలోచన మార్చు ప్రభువా, మార్చు. మా ఇద్దరి మధ్య ప్రేమ కలుగు చేయి, మా ఇద్దరి మధ్య అనురాగము కలుగు చేయి, మా ఇద్దరి మధ్య ఒకరికొకరికి కదండి అర్థం చేసుకునే మనస్తత్వము కలుగు చేయి.
ప్రార్థన చేయాలండి. నలుగురికి చెప్పుకోవటం వల్ల ఉపయోగం లేదు, పది మందికి చెప్పటం వల్ల ఉపయోగం లేదు, పంచాయతీలు పెట్టడం వల్ల ఉపయోగం లేదు. పంచాయతీలు జరుగుతూనే ఉంటాయి, మీ జేబులు ఖాళీ అవుతూనే ఉంటాయి, అప్పులు పాలు అవుతూనే ఉంటారు, అప్పులు చేస్తూనే ఉంటారు, అవి తీరవలేక ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇవన్నీ కూడా మానవుడు తెలివి లేకుండా చేసుకుంటున్న విషయాలు ఇవి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. భర్త చెప్పినప్పుడు భార్య వింటే వాళ్ళిద్దరి మధ్య సమస్య ఎందుకు వస్తుందండి? అవునా? సరే, కొన్నిసార్లు భార్య కోప్పడ్డప్పుడు కూడా భర్త పక్కకి వెళ్ళిపోతే పంచాయతీ రాదుగా. ఒకరినొకరిని గౌరవించుకొని ఒకరినొకరిని ప్రేమించుకున్నప్పుడు వారి ఇద్దరి మధ్య ఏముంటుందండి? సమాధానం ఉంటుంది, కానీ గొడవ అనేది రాదు. ఒకవేళ భార్య భర్తల మధ్య సమాధానం ఒక చిన్న గొడవ వచ్చినా, మొగబంధాలు వచ్చినా అది ఎంతసేపు తెలుసా? ఒక గంట అర్ధ గంట కంటే ఎక్కువ ఉండకూడదు. ఎక్కువగా ఉంటే అది అపవాదికి అవకాశం ఇచ్చినట్టు అయిపోద్ది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అదే తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనంలో ఒక మాట అంటాడు చూడండి. తొమ్మిదవ వచనం, గయాలతో పెద్ద ఇంట ఉండదు కంటే ఆ హల్లెలూయా, మిద్ది మీద ఒక మూల నివసించడం. గయాలు దాంతో సంసారం చేసేదానికంటే ఏ మిద్ది మీద ఒక మూల ఒక రాయి అయినా బాగుండదు అనుకుంటాడంట. ఎందుకంటే మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ఎక్కువ కొంతమందికి ఏముండదండి? మనశ్శాంతి, మనశ్శాంతి ఉండదండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, స్త్రీ భర్తకి ఇవ్వాల్సింది తెలుసా? మనశ్శాంతి. హల్లెలూయా. ఏమి ఇవ్వాలి చెప్పండి? మనశ్శాంతి. ఆ మనశ్శాంతి ఎలా ఇవ్వాలి? నీ భర్తకి నువ్వు ఎలాగుంటే ఇష్టమో అలాగుంటావు, నేర్చుకో. హల్లెలూయా. నీ భర్తకి నువ్వు ఎలా ఉంటే కదండి, ఒకరికి ఎలా ఉంటే చెప్పండి? శుభ్రంగా ఉండాలి. ఇంటికి వచ్చాక తన భార్య శుభ్రంగా ఉండాలి, తన ఇల్లు వాకిలు కూడా శుభ్రంగా ఉండాలి. తన ఇంటికి రాగానే తన భర్తకి నీళ్ళిచ్చేసి ప్రేమతో పలకరించి చాలు అనుకుంటాడు. ఒకసారి అంటాడు, నేను అప్పుడు పాస్టర్ని కాల ఇల్లు కడుతున్నాను, జూబ్లీహిల్స్ కడుతుంటే ఓల్డ్ బోయినపల్లిలో వాళ్ళ నాన్న తిడతా ఉంటాడు ఆయన్ని, వీడికి ఎందుకంత ఇల్లు, వీడికి ఎందుకంత ఇల్లు అంటాడు. అంటే ఆయన కిరాయికి లేకుండా మూడు ఫ్లోర్లు వేసాడు మొత్తం ఈయనకి అన్నమాట. ఇంకా ఆయన కూడా ఇద్దరు పిల్లలే, ఎందుకు వీడికి ఇంత ఇంత ఇల్లు, డబ్బులన్నీ వేస్ట్ చేస్తాం వాళ్ళ నాన్న తిడతా ఉంటాడు. నేను ఒకరోజు అడిగాను, ఏం సార్ నాయనే మట్ట అంటున్నాడు, నువ్వేం బయట మెట్లు లేకుండా మొత్తం లోపల మెట్లు పెట్టి కట్టుకుంటున్నావు ఎందుకంటే, అది కాదులే నీకేం తెలుసు అంటాడు ఆయన. నీకేం తెలుసు అంటాడు. ఏం సార్ అంటే, ఆయన పోలీస్ ఇన్స్పెక్టర్ ఆయన, ఏం సార్ అంటే చూడు, మన కిరాకిచ్చుకుని ఇల్లంతా పాడైపోద్ది. మనకెందుకు అవసరమా? నాకు వచ్చే జీతం నాకు చాలు. మా నాన్న అలాగే మాట్లాడుకుంటాడు. నేను ఇంటికి వచ్చాక నా ఇల్లు శుద్ధంగా ఉండాలి, ఆ ఇంట్లో భార్య శుద్ధంగా ఉంటే చాలు, నాకు ప్రశాంతంగా ఉంటుంది అన్నాడండి. ఆయన కోరిక అది. ఏంటంటే చెప్పండి, ఇల్లు శుద్ధంగా ఉండాలి, ఇల్లు శుద్ధంగా ఉండాలి అనుకున్నాడు. ఈ ఇంటికి వచ్చాక ఏడ దుప్పటాడు, ఏడ మంచం ఆడనే, ఏడ కసువు ఆడనే, ఈ విరబోసుకొని ఉంటుంది. ఈ సిరాకమైన చూడు, ఇంకో సిరాక వాడి ఆ చెంబు మొక్కను కొట్టి వెళ్ళిపోతాడు. అంతేనండి జరిగేది. భార్య భర్తల మధ్య గొడవ ఎందుకు వస్తుందంటే కావాలి నువ్వే సిరాక పరుస్తున్నావు భర్తని. హల్లెలూయా.